Megastar Chiranjeevi ప్రస్తుతం Vishwambhara చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ Vasishta తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో Aashika Ranganath, Trisha హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ ఆకట్టుకున్నాయి. Megastar చిరంజీవి ప్రస్తుతం Vishwambhara సినిమాతో బిజీగా ఉన్నారు. రీసెంట్ డేస్లో చిరంజీవి నటించిన సినిమాలు పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాయి. చివరిగా వచ్చిన భోళాశంకర్ సినిమా డిజాస్టర్గా నిలిచింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా నిరాశపరచడంతో అభిమానులంతా ఇప్పుడు Vishwambhara సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాకు Vasishta దర్శకత్వం వహిస్తున్నాడు. Vasishta దర్శకత్వంలో వచ్చిన బింబిసార సినిమా మంచి విజయాన్ని అందుకున్న విషయానికి తెలిసిందే. కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన సినిమా ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్స్లో ఒకటిగా నిలిచింది. ఆ తర్వాత ఇప్పుడు Vasishta Megastar తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఎలా ఉంటుందా అని ప్రేక్షకులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే Megastar ఈ సినిమా షూటింగ్ దశలో ఉండగానే మరో రెండు సినిమాలను కూడా లైనప్ చేశారని తెలుస్తుంది. వాటిలో ఒకటి అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ హిట్ కొట్టిన అనిల్ ఇప్పుడు Megastar తో అదిరిపోయే సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాతో పాటు Srikanth Odela దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు చిరు. శ్రీకాంత్ సుకుమార్ దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరి నాన్నకు ప్రేమతో, రంగస్థలం సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ తరువాత 2023లో దసరా సినిమాతో దర్శకుడిగా అరంగేట్రం చేసి తొలి సినిమాతోనే భారీ హిట్ అందుకున్నాడు. Srikanth Odela ఇప్పుడు నానితో కలిసి మరోసారి ప్యారడైజ్ సినిమా చేస్తున్నాడు. అలాగే చిరంజీవితో ఓ సినిమా అనౌన్స్ చేశాడు. కాగా ఈ సినిమా గురించి ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Chiranjeevi, Srikanth Odela కాంబోలో రానున్న సినిమాలో డిఫరెంట్ కంటెంట్తో తెరకెక్కనుందని అంటున్నారు. అలాగే ఈ సినిమాలో చిరు ఊర మాస్ లుక్లో కనిపిస్తారని టాక్. అంతేకాదు, ఈ సినిమాలో హీరోయిన్, సాంగ్స్ ఉండవని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవమెంత అన్నది తెలియాలంటే మరికొద్ది రోజుల్లో ఎదురుచూడాల్సిందే. A post shared by Srikanth Odela @SrikanthOdela__. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.